హాయ్, మీ అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు realtors vuyyuru. చక్కటి అందమైన ఎలివేషన్ కలిగినటువంటి న్యూలీ ఇండిపెండెంట్ హౌస్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి టేక్వుడ్ ప్లేన్ డిజైనింగ్ డోర్ని అయితే ప్రొవైడ్ చేశారండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్ను సంప్రదించగలరు. హాల్ ఏరియా అండి. హాల్లో వచ్చేసి యూపీవీసీ డోర్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ టైల్స్ వచ్చేసి డిజిటల్ సిరామిక్ టైల్స్ అయితే వాడారండి ఈ హౌస్కి వచ్చేసి. హాలు మరియు డైనింగ్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. బ్యాక్ గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. Customizing plywoods and glass cupboards అయితే ప్రొవైడ్ చేస్తారండి. టీవీ యూనిట్ ఏరియా అండి. హాల్ నుంచి ఉత్తరం వైపు వెళ్ళడానికి డోర్ అయితే డోర్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. 10x11 size అండి. అటాచ్డ్ బాత్రూము, వాష్ ఏరియా అండి. వెస్ట్రన్ సూట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సిమెంట్ కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. కస్టమైజింగ్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. విండో యూపీవీసీ విండోస్ అండి. Attached bathroom. Next one వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 14x14 size అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి రెండు విండోస్ అయితే యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి. సిమెంట్ కబోర్డ్స్ అండి. అటాచ్డ్ బాత్రూమ్, వెస్ట్రన్ సూట్ను కూడా ప్రొవైడ్ చేస్తారండి ఈ బాత్రూంలో కూడా. మరిన్ని వివరాలు మరియు సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్ను సంప్రదించగలరు. వాష్ ఏరియా అండి. ఉత్తరం వైపు వాష్ ఏరియా అండి. ఇంటి చుట్టూ తిరగడానికి ఖాళీ ఉందండి సందు. వాష్ ఏరియా అండి ఇది. వాషింగ్ మిషన్ పాయింట్ మరియు వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాని మెట్ల కింద కూడా మరో వాష్ ఏరియాని అయితే ప్రొవైడ్ చేశారండి. Crda approved planning అండి. 1250 sft వస్తుంది. East facing, bank loan available ఉందండి. ఈ హౌస్ని G+2 footings అయితే ఏర్పాటు చేశారండి.